హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి మే 17 శనివారం రోజున ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతుంది. మీ జీవితంలో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశిగా పరిగణిస్తారు. ఈ మేషరాశి వారికి ఈ మే 17 శనివారం రోజున ఒక పెద్ద ఊహించని సంఘటన జరగబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైతే ముందుగా చూస్తున్నారో ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. మేషరాశి వారికి వారి యొక్క గోచార ఫలితాలు అయితే వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. వీరికి గ్రహాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఏ పని తలపెట్టినా మంచి లాభాలనే వీరు ఈ టైంలో పొందబోతున్నారు. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో అడుగులు ముందుకు వేస్తారు. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మేషరాశి వారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడేలా ఉంటారు. ఈ రాశి వారు కుటుంబ పరంగా వారికి ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. ఈ రాశి వారు మాత్రం చాలా అమాయకులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరు చాలా మంచి లక్షణాలను, చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. మంచి మెమోర్ పవర్ అనేది వీడికి ఉంటుంది. చూడగానే ఎదుటి వారిని అంచనా వేసే నేర్పు అనేది వీరికి ఉంటాయి. ఈ రాశి వారు నిజాలు మాట్లాడడంలో సిద్ధహస్తులు. అలాగే మేషరాశి వారు చాలా చక్కటి కన్సినెన్స్ కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారు దయా మానవత స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి 10 మందికి సహాయం చేసే గుణం అనేది ఉంటుంది. హెల్పింగ్ నేచర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఓర్పు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ డబ్బు విషయంలో పొదుపుగా ఉంటారు. వీరు కొద్దిగా స్వార్థపరులుగా ఉంటారు. ఈ రాశి వారు కొంతమందితో మాత్రమే స్నేహం చేస్తారు. ఈ మేషరాశి వారు కఠినమైన శ్రమను మాత్రమే వీరు చేస్తారు. ఈ రాశి వారికి దైవభక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి వారు అధిక తెలివితేటలతో మంచి సమయస్ఫూర్తిని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా పట్టు వదలని విక్రమార్కుడిలా ఉంటారు. ఈ మేషరాశి వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లు అయితే మే 17 శనివారం రోజున ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతుంది. ఈ విషయం మీకు చాలా సంతోషాన్ని కలిగించబోతుంది. ఈ రాశి వారికి ఈ టైంలో విశేషమైన సత్ఫలితాలను మీకు గోచరిస్తున్నాయి. ఈ టైంలో కీర్తి పేరు ప్రతిష్టలను మీరు పొందబోతున్నారు. విద్యార్థుల పరంగా మనం చూసుకున్నట్టయితే విద్యార్థులకు ఈ టైం చాలా బాగా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారంలో ఉన్నవారు బాగా రాణిస్తారు. భూమికి సంబంధించిన విషయంలో ఈ రాశి వారికి మంచి లాభాలు రాబోతున్నాయి. వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ టైంలో నూతన వ్యాపార పెట్టుబడులు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఉద్యోగస్తులకు కూడా ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల యొక్క ప్రశంసలను మీరు పొందబోతున్నారు. మీ గురించి గొప్పగా చెప్పబోతున్నారు. అయితే మిమ్మల్ని పొగుడుతుంటే ఓర్వలేని వారు మీ చుట్టుపక్కలనే ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ నాయకులకు కూడా ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారు ఈ టైంలో వ్యాపారానికి సంబంధించి మంచి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకుంటారు. ఇది మీ జీవితానికి సంబంధించి చాలా ఉపయోగపడుతుంది.
అయితే ఈ మేషరాశి వారికి మాత్రం మే 17 శనివారం రోజున మాత్రం ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతుంది. అది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈరోజు ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆమె ఎవరో కాదు, మీ యొక్క చిన్ననాటి స్నేహితురాలు. ఒక స్త్రీ, ఒక మహిళ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతుంది. ఆమె ఒకప్పుడు మీతో చాలా చనువుగా ఉండేవాళ్ళు. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల ఆమెను మీరు దూరం పెట్టాల్సి వచ్చింది. అయితే ఆ మహిళ మీ యొక్క సహాయం కోసం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆమె మీ సహాయం అర్థించబోతుంది. ఆమె ఎవరో కాదు, మీ చిన్ననాటి స్నేహితురాలు. ఆ మహిళ మీ ఇంటికి రావడం మీకు చాలా ఆశ్చర్యాన్ని మాత్రం ఇవ్వబోతుంది. మీరు ఈ టైంలో ఎంతో సంతోషంగా ఉండబోతున్నారు. ఒక స్త్రీ మాత్రం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతుంది. ఆమె ఎవరో కాదు, మీ చిన్ననాటి స్నేహితురాలు. అయితే పరిస్థితుల ప్రభావం వల్ల ఆమెను మీరు దూరం పెట్టాల్సి వచ్చింది. కాకపోతే ఆమె మీ యొక్క సహాయం కోసం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. మీ జీవితంలో ఇది ఒక గొప్ప మలుపుగా ఇది ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. ఈ మేషరాశి వారికి వ్యాపారస్తులకు మాత్రం ఈ టైం బాగా కలిసి రాబోతుంది. ఈ టైంలో భూమికి సంబంధించిన విషయం ఏదైతే ఉంటుందో ఈ మేషరాశి వారు మంచి లాభాలను అయితే పొందబోతున్నారు. ఈరోజు అయితే మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ రాశి వారు చాలా ఆనందంగా ఈరోజు గడపబోతున్నారు. కుటుంబంతో కూడా మీరు సమయాన్ని కేటాయించబోతున్నారు. ఉద్యోగస్తులకు కూడా ఇది మంచి సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారుల యొక్క ప్రశంసలను మీరు పొందబోతున్నారు. ఈ టైంలో రాజకీయ నాయకులకు కూడా చాలా బాగా కలిసి వచ్చే టైం. అయితే మీరు ఒక్క విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీరు ఎదుగుతుంటే చూడలేని వారు, ఓర్వలేని వారు మీ చుట్టుపక్కలే ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ రాశి వారి మాత్రం ఈరోజు ఒక మంచి వార్తను వినబోతున్నారు. ఒక మంచి మంచి విషయాన్ని మీరు తెలుసుకోబోతున్నారు. ఈ టైంలో మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారుల యొక్క ప్రశంసలు అయితే మీరు పొందబోతున్నారు.